ఎంత భూమి కావాలన్నా తీసుకోండి, సమస్యలు వస్తే పరిష్కరించండి అంటున్నారు రైతులు. అమరావతిలో రెండో విడత ల్యాండ్ పూలింగ్ కి అనూహ్య స్పందన వస్తోంది. అధికారులు కూర్చున్న చోటుకే భూమి పత్రాలు తెచ్చిస్తున్నారు రైతులు. కాకపోతే కండిషన్స్ అప్లై అంటున్నారు. అవి కూడా పెద్ద కండిషన్లేవి కాదు. సమస్యలు వస్తే పరిష్కరించాలని మాత్రమే కోరుతున్నారు అన్నదాతలు.
అమరావతి రాజధాని కోసం రెండో విడత ల్యాండ్ పూలింగ్ చేపట్టింది ప్రభుత్వం. రెండో విడతలో పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాల భూమిని తీసుకుంటోంది. గుంటూరు జిల్లా పరిధి దాటి మొదటిసారి ల్యాండ్ పూలింగ్ చేస్తున్నారు. పల్నాడు జిల్లా అమరావతి మండలంలోని వైకుంఠపురం, మద్దూరు, ఎండ్రాయి, కర్లపూడి గ్రామాల పరిధిలోని ఏడు వేల ఐదు వందల ఎకరాల భూమిని తీసుకునున్నారు. ఈ సంబంధించిన నోటిఫికేషన్ విడుదల చేసింది ప్రభుత్వం. రెండో విడత భూ సమీకరణ ఎందుకు అవసరమైందో రైతులకు వివరించారు మంత్రి నారాయణ. రైతుల దగ్గర నుంచి తీసుకున్న భూమిలో అంతర్జాతీయ రాజధాని నిర్మాణంలో భాగంగా స్మార్ట్ ఇండస్ట్రీలు, ఇంటర్నేషనల్ విమానాశ్రయం, ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు నిర్ణయించారు.
రాజధానికి సంబంధించిన బిల్లు కూడా రాజధానిలో పెట్టి పాస్ చేపిస్తారు. అది కూడా మనం ఏమే దాని గురించి కూడా ఏం డిస్కస్ చేయాల్సిన పని లేదు. లేకపోతే మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి స్పోర్ట్స్ సిటీ చెప్పారు. మనం ఏడు వేల ఐదు వందల ఎకరాలు ప్రస్తుతం ఇస్తే ఇంకా ఇవ్వాల్సింది కూడా కొంత ఉంటుంది. మన మన కాన్స్టిట్యున్సీలో స్పోర్ట్స్ సిటీ డెవలప్మెంట్ అనేది మేజర్ డెవలప్మెంట్.
ఎండ్రాయి రైతు నంబూరి బలరాం నాలుగు ఎకరాల భూమి పత్రాల్ని మంత్రి నారాయణకిచ్చారు.
ఇవాళ ఒక రైతు వచ్చారు. ఆయన, సార్ నేను ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇచ్చాను, ఇవాళే తీసుకోండి, నాకు మంచి రోజు అని ఇచ్చారు. నిజంగా నేను యాక్చువల్గా ఈ యొక్క నాలుగు గ్రామాల నుండి ప్రత్యేక అభినందిస్తున్నాను. నేను వచ్చింది డాక్యుమెంట్స్ తీసుకొని చేయటానికి కాదు, ఇంకా కొంత టైం ఉంది. అయినా రైతుకైతే రైతు వచ్చి ఈరోజు ఇవ్వటం నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది.
చంద్రబాబుపై నమ్మకంతోనే తన భూమిని అమరావతికి ఇస్తున్నట్టుగా తెలిపారు బలరాం.
చంద్రబాబు గారి మీద నమ్మకంతో, భాష్యం ప్రవీణ్ గారి మీద నమ్మకంతో నేను ఈరోజు నాలుగు ఎకరాల పూలింగ్కి ఇవ్వడం జరిగింది. చంద్రబాబు గారు ఎంతో అభివృద్ధి చేస్తారని మేము ఒక నమ్మకంతో, ఒక విజన్తో ఈ ఉండారు కాబట్టి మేము కూడా అదే నమ్మకంతో ఈ ప్రవీణ్ గారు చంద్రబాబు గారి మీద నమ్మకంతో మేము పొలం ఇవ్వడం జరిగింది.
కౌలు పెంచి ఇవ్వాలని రైతులు కోరగా ముఖ్యమంత్రితో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామన్నారు మంత్రి నారాయణ. రాజధాని అమరావతి బిల్లుకు త్వరలోనే పార్లమెంట్లో ఆమోదం లభిస్తుందన్నారు నేతలు.